హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు అయితే మనము నువ్వుల ఉండలు చేసుకుందామండి. ఈరోజు నేను చేస్తున్న ఈ స్టైల్లో నువ్వుల ఉండలు అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. చాలా పర్ఫెక్ట్గా, ఎక్కువగా స్వీట్ అయిపోకుండా బ్యాలెన్స్డ్గా పర్ఫెక్ట్ టేస్ట్తో నువ్వుల్లో ఉండే పౌష్టిక విలువలన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండేలాగా ఇలా చేసుకుంటే కనుక చాలా మంచిదండి మన ఆరోగ్యానికి. ఈ నువ్వుల్లో మనకి మంచి కాల్షియము, పౌష్టిక విలువలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇందులో అయితే ఫైబరు, కాల్షియము, విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. నువ్వులు అనేది చాలా మంచిది. ఎలా అనారోగ్యంతో ఉన్న వాళ్ళకైనా కూడా నువ్వులు అనేది పెట్టమంటారు. అది చాలా మంచిది. నువ్వులు తీసుకోవడం అనేది పిల్లల గ్రోత్కి కానీ ఆడవాళ్ళకి కానీ ఇలా నువ్వులు తీసుకోవడం అనేది చాలా మంచిదండి. పైగా ఈరోజు నేను చేస్తున్న ఈ నువ్వులు ఈ స్టైల్లో మీరు తింటే తినే కొద్దీ తినాలనిపిస్తూనే ఉంటుంది మీకు. అంత పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఈరోజు నేను చేస్తున్న ఈ స్టైల్లో నువ్వులు ఉండలైతే కానీ మీరు కానీ ఇలా చేసుకొని తీసుకుంటే కనుక అసలు డైలీ ఒకటి తీసుకుంటే మధ్యాహ్నం భోజనం తర్వాత ఇంకా మీకు డాక్టర్తో పనే ఉండదండి. మంచిగా మంచి ఇందులో ఫైబరు, ప్రోటీన్స్, ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది మనం ఇది తీసుకోవడం వల్ల. అంతేనండి. దీన్ని అయితే ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో డీటెయిల్డ్గా విత్ మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్గా నేను మీకు చేసి చూపిస్తాను. ఇవి అయితే నువ్వులండి. ఇదైతే పూర్తిగా పాలిష్ చేసిన నువ్వులు కాకుండా నేనైతే కొంచెం అన్పాలిష్డ్ నువ్వులు, హాఫ్ పాలిష్ చేసిన నువ్వులు మాత్రమే తీసుకున్నానండి. ఇలా బెల్లం తీసుకున్నాను. మనం ఎప్పుడు కూడా ఒక కేజీ నువ్వులు తీసుకుంటే కేజీ బెల్లం అండి. ఇలా సమానంగా తీసుకుంటే కనుక నువ్వులు చాలా బాగుంటాయి. మనం తీసుకునే నువ్వులు కూడా మంచి క్వాలిటీ నువ్వులు తీసుకొని చేసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా ముందుగా అయితే నువ్వులను అయితే నేను కడుగుతున్నానండి. మీరు నువ్వులు కడుగుతున్నాను ఏంటి అనుకుంటారు మీరు, కానీ నువ్వుల్ని ఇలా కడిగి మీరు కానీ నువ్వులుండలు చేసుకోండి, టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. చక్కగా ఇలా రన్నింగ్ వాటర్లో పెట్టేసుకొని మంచిగా నువ్వులనైతే మనం కడిగేసుకుంటే చాలా చక్కగా ఇలాంటి జాలీ లాంటి దాంట్లో వేసుకుని కడుక్కుంటే ఇంకా చాలా ఈజీ కూడా అవుతుంది మనం కడుక్కోవడానికి కూడాను. ఇలా ఒక డిష్లో దేంట్లో అన్నా వేసుకొని ఒక 2-3 నిమిషాలు అలా పెట్టేసి వెంటనే మనం దీంట్లో ఇలా జాలీలో వేసేసుకొని ఇలా కడిగేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతాయండి నువ్వులు అనేవి. ఇలా క్లీన్ అయిన తర్వాత వీటిని ఇలా కొంచెం పలచగా ఉన్నటువంటి రేకు లాంటి దాంట్లో వేసుకొని మంచిగా ఎండలో పెట్టేసుకుంటే, ఎండలో మంచిగా గట్టిగా ఎండ ఉంటే కనుక 2-3 గంటల్లోనే చాలా ఈజీగా ఎండిపోతాయండి ఇవి. మనకి ఎండ ఉన్నప్పుడు మనం ఆరబెట్టుకున్నప్పుడు ఏదన్నా వర్షం వచ్చినా అది మనం ఇంట్లో ఫ్యాన్ గాలి కింద పెట్టేసినా కూడా ఒక గంట సేపు ఎండలో పెట్టి చక్కగా ఈజీగా ఎండిపోతాయి. మనకి ఇది ఎండడానికి కూడా ఇబ్బంది ఏమి ఉండదండి, చాలా సింపుల్గా ఎండిపోతాయండి నువ్వులు అనేది. ఇలా చక్కగా వీటిని అయితే బాగా ఎండబెట్టేసుకుందాము. కంప్లీట్గా ఇలాగా డ్రై అయ్యేలాగా ఎండబెట్టేసుకొని ఇలా ఈ నువ్వుల్లో ఉండే పౌష్టిక విలువలు మనకి పర్ఫెక్ట్గా అందాలన్నా టేస్టీగా ఉండాలన్నా ఈ ప్రాసెస్లో చేసుకుంటేనే చాలా చక్కగా అందుతాయండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంటుంది. ఒక్కొక్కసారి మనం నువ్వులుండలు తింటున్నప్పుడు ఇసుక తగులుతున్నట్టు ఉంటుంది. అది నువ్వుల్లో ఉండే ఇసుక వల్ల మనకు అలా అనిపిస్తూ ఉంటుందండి. అప్పుడప్పుడు ఎంత శుభ్రమైన నువ్వులు తెచ్చుకున్నా కూడా ఒక్కొక్కసారి మనకి ఇసుక తగులుతూ ఉంటుంది. కాబట్టి ఈ ప్రాసెస్లోనే చేస్తేనే పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. బెల్లాన్ని అయితే ఇలా తురుము తీసుకున్నాను. బెల్లం కూడా మనం మంచి బెల్లాన్ని ఎంచుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్లో ఉన్న బెల్లం తీసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందులో డస్ట్ పార్టికల్స్ అవి ఏమీ ఉండవండి. చక్కగా ఇలా చేసుకోవచ్చు మనం తీసుకొని. దీన్ని అయితే ఇప్పుడు ముందుగా నువ్వులను ఒక కడాయిలో మనం వేసుకొని వీటిని రోస్ట్ చేసుకుందామండి. వీటినైతే ఇప్పుడు మనం ఇలా కడిగి మనము చేసుకునే ఈ నువ్వుల్లో అయితే ఇలా మామూలుగా మనం నువ్వులు వేసి ఫ్రై చేస్తున్నప్పుడు తుల్లుతూ ఉంటాయండి, అవి కొంచెం పేలుతూ చిట్లుతూ తుల్లిపోతూ ఉంటాయి. ఇలా మనం కడిగి ఇలా ఫ్రై చేసుకుంటుంటే కనుక ఇవి అసలు తుల్లడమే ఉండదండి. మంచిగా చిట్టపటలాడుతూ రోస్ట్ అవుతూ ఉంటాయి. అసలు పైకి తుల్లడమే ఉండదు, చక్కగా కూడా రోస్ట్ అయిపోతాయి. ఇలా వీటిని అయితే లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా రోస్ట్ చేసుకుందాము. ఇలా ఉంటే సరిపోతుందండి. చక్కగా ఇలా మంచిగా రోస్ట్ చేసుకుని మనం చేసుకునే ఈ నువ్వులుండలు అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. కాకపోతే ఈ నాగుల చవితి అనేది ఈసారి శనివారం వచ్చిందండి. కాకపోతే కొంతమంది శనివారం నువ్వులు తినకూడదు అంటారు. అది ఎందుకనేది నాకు క్లియర్గా తెలీదు. మీకు ఏమైనా దాని గురించి తెలిస్తే కనుక నాకు ఒకసారి కామెంట్స్లో తెలియచేయండి. చాలామంది శనివారం నువ్వులు తింటే మంచిది కాదని చెప్తూ ఉంటారు. కాకపోతే మరి ఈరోజు నాగుల చవితి అనేది శనివారం వచ్చింది. మరి ప్రసాదాలు పెట్టారో లేదో దేవుడికి, మరి నాకైతే ఈ విషయం తెలియదండి. మీరైతే ఒకసారి నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇలా చక్కగా కొంచెం ఆరిపోయిన తర్వాత వీటిని అయితే మనము ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం లైట్గా బ్లెండ్ చేసుకొని నువ్వుల్ని, ఆ తర్వాత ఇందులోనే కొంచెం కొంచెంగా బెల్లం వేసుకొని మొత్తం రెండింటిని కలిపి బాగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామని. మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే కనుక కొన్ని కొన్నిగా రెండు వేసుకుంటూ చక్కగా బ్లెండ్ చేసుకోవచ్చు. మీరు బెల్లంతో కలిపి బెల్లం నువ్వులు ఎక్కువ తీసుకొని అందులో కొంచెంగా బెల్లం వేసుకొని బ్లెండ్ చేసినా కూడా చాలా ఈజీగా బ్లెండ్ అయిపోతుంది. ఇది మనం బ్లెండ్ చేసేటప్పుడు అయితే నువ్వులు అయితే కొంచెం గోరువెచ్చగా ఉండేలా చూసుకోండి. అప్పుడు ఇంకా ఫాస్ట్గా మనకి చక్కగా మెత్తగా బ్లెండ్ అయిపోతాయండి. ఇప్పుడైతే దీన్ని ఇలా బౌల్లోకి తీసేసుకొని మొత్తం అన్నీ కూడా కొన్ని కొన్నిగా చేసుకుంటూ మనం మొత్తం అన్నీ కూడా ఇలా బ్లెండ్ చేసుకుందాము. చాలా చక్కగా కూడా ఈజీగా మనం రోస్ట్ చేసుకున్న తర్వాత బ్లెండ్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. ఇప్పుడైతే ఇందులోకి మొత్తం అంతా కూడా నువ్వుల్ని ఇలా వేసుకొని అన్నీ బ్లెండ్ చేసుకుందాము. ఇలా వేసుకునేటప్పుడు చివరిగా కొన్ని నువ్వుల్ని అయితే తీసి ఉంచుకుందామండి. మనం తీసుకుంటున్న ఆ క్వాంటిటీలోంచి ఒక 1% అయితే కొంచెం నువ్వులు తీసుకుందాము. అంటే మనము అర కేజీ తీసుకుంటే అందులో ఒక 100 గ్రాముల నువ్వులనైనా తీసి పక్కన పెట్టేసుకొని చివరిన మనం మిక్స్ చేయాల్సి ఉంటుందండి. సో కాబట్టి పక్కన పెట్టుకుందాము. ఇలా మొత్తం అన్నీ కూడా బ్లెండ్ చేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇంకా చివరిగా కొన్ని మిగిలిన నేను ఈ నువ్వుల్ని ఇందులో వేసాను. ఇలా కొన్నింటినైతే వేరేగా తీసి పెట్టుకున్నానండి ఫైనల్గా దాంట్లో మిక్స్ చేయడానికి. ఇప్పుడైతే ఇందులోనే కొంచెం బెల్లం కూడా వేసేసుకొని నేనైతే ఇలా బ్లెండ్ చేసుకుంటున్నాను డైరెక్ట్గా. ఇంకా కొంచెం కాబట్టి ఉంది, ఇందులో కొంచెం బెల్లాన్ని వేసి ఇలా డైరెక్ట్గా రెండింటిని తిప్పినా కూడా చాలా ఫాస్ట్గా బ్లెండ్ అయిపోతాయండి. ఇప్పుడు వీటిని అయితే మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో ఇలా వేసుకొని మొత్తం మిగిలిన బెల్లం అంతా కూడా ఇప్పుడు ఇందులోకి వేసేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బ్లెండ్ చేసుకొని తీసుకున్న తర్వాత బౌల్లోకి మొత్తం అంతా ఒకసారి మళ్ళీ మనం చేత్తో మిక్స్ చేయవలసి ఉంటుందండి. అంటే కొంచెం కొంచెంగా మనం బ్లెండ్ చేసి తీసుకున్నాం కాబట్టి మొత్తం అంతా కూడా ఒకే స్వీట్నెస్ అది కలవాలంటే మొత్తం అంతా ఒకసారి తీసుకొని మళ్ళీ మనం మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఈ బౌల్లోకి మనం బ్లెండ్ చేసిందంతా తీసేసుకొని ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఈ నువ్వులను కూడా ఇందులోకి వేసేసుకుందామండి. ఫైనల్గా ఈ నువ్వులను ఇందులో వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ఇలా మొత్తం అంతా కూడా బాగా చేత్తో మ్యాష్ చేసుకుంటూ మిక్స్ చేసుకొని వీటిని అయితే ఇప్పుడు ఉండలు చేసేసుకుంటే మనం చాలా ఈజీగా కూడా ఉండైపోతుందండి. అసలు చాలా సింపుల్గా అయిపోతుంది. మనం చేసుకునే ఉండైతే ఒక చేత్తోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. సున్నుండల్లాగా ఇబ్బంది పడడం అలా ఏమీ లేకుండా చాలా ఈజీగా కూడా ఉండైపోతుంది ఇది. ఇలా అయితే శుభ్రంగా చేసేసుకొని మనం ఎన్నైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి మనం చేసి పెట్టుకుంటే 20 డేస్ వరకు కూడా స్టోరేజ్ కూడా ఉంటాయండి. బయట పెట్టేసినా కూడా ఉండలు చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. ఇలా మనము నువ్వుల్ని కడిగి ఆరబెట్టుకుని చేసుకునే ఉండల్లో అసలు టేస్ట్ అనేది చాలా వండర్ఫుల్గా ఉంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇన్కేస్ మీకు ఎవరన్నా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా, వర్కింగ్ ఉమెన్స్ ఉన్నా, మీకు చేసుకోవడానికి ఇబ్బంది ఉన్నా, ఏదైనా హాస్టల్లో ఉండే పిల్లలు ఉన్నా కూడా నేనైతే చేసి పంపిస్తానండి. మీకు ఇదే స్టైల్ నచ్చుంటే కనుక ఇలా మీరు ఒకసారి టేస్ట్ చూడండి. నేను కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ పెట్టండి. నేనైతే మీకు చేసి ఎన్ని కేజీలు కావాలన్నా పంపిస్తాను. రోజుకొకటి ఉండ తినేలా అలవాటు చేసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. బయట దొరికే వాటికన్నా ఇలా మనం హైజీనిక్గా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇంట్లో చేసే స్టైల్లోనే ఇదే పద్ధతిలో నేను చేసి మీకు పంపిస్తాను. మీరు తిన్న తర్వాత కావాలితే మీరు ఇంట్లో కూడా చేసుకొని ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకోండి. ఇంట్లో మనం హైజెనిక్గా చేసుకునేది ఏదైనా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా చక్కగా మనం ఇంట్లో చేసుకున్నవి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఈ నెంబర్కి ఒకసారి ఆర్డర్ పెట్టుకొని మీరు తెప్పించుకుని టేస్ట్ చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉండల్ని నేను సేల్ చేయాలనేది నాకు ఇప్పుడే ఐడియా వచ్చిందండి. ఇది కాబట్టి నేను పెట్టాను ఇందులో. మీకు కావాలంటే ఒకసారి తెప్పించుకొని టేస్ట్ అయితే తప్పకుండా చూడండి.
ఇక్కడ నేను ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చానండి. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు ఎన్ని కేజీలు కావాలన్నా కూడా నేను చేసి పంపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి.